పోరాటాలు నడిపినటువంటి గడ్డ, హోమ్ రూల్ ఉద్యమానికి నడుం బిగించినటువంటి గడ్డ, ఆరోగ్యాన్ని ప్రపంచానికి ఇచ్చినటువంటి గడ్డ, పచ్చదనాన్ని, పరిశుభ్రతను ప్రపంచానికి చాటి చెప్పినటువంటి గడ్డ మన మదనపల్లి గడ్డ. ఇటువంటి గడ్డను అనేక సంవత్సరాలుగా జిల్లా చేయాలని, ఎందుకంటే స్వాతంత్రం రాకముందు నుండే ఈ యొక్క కడప మదనపల్లి కేంద్రంగా బ్రిటిష్ వాళ్ళు సైతం పాలన చేసినటువంటి కేంద్రం మన మదనపల్లిని. అటువంటి కేంద్రాన్ని జిల్లా చేయాలని చెప్పేసి 2022వ సంవత్సరం నుండి 24 వరకు అనేకమైనటువంటి ఉద్యమాలు చేశారు. కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ఆ రోజు మన మదనపల్లిని మన జిల్లా సాధించుకోలేకపోయాం. కానీ తర్వాత అనేక మంది నాయకులు మన మదనపల్లిలో మా శివప్రసాద్ గారు కావచ్చు, దొమ్మలపాటి రమేష్ అన్న కావచ్చు, లేదా శ్రీచంద్ కావచ్చు, ఎంఆర్పిఎస్ నరేంద్ర గారు కావచ్చు, లేదా అనేక మంది ప్రజా నాయకులు, అనేక మంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సైతం, ఈ యొక్క బీజేపీ నాయకులు అనేక మంది ఈ యొక్క మదనపల్లి జిల్లా చేయాలని ఏకీకృత నిర్ణయంతో ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. అది పెడచెవిన పెట్టినటువంటి కారణంగా ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పెట్టిన మీటింగ్, మొట్టమొదటి మీటింగ్ లోనే చెప్పారు, కూటమి ప్రభుత్వం తెలుగుదేశం యొక్క నాయకత్వంలో ఈ యొక్క మదనపల్లి రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొట్టమొదటిగా ఈ జిల్లాని ఏర్పాటు చేస్తామని చెప్పారు. చెప్పిన విధంగానే ఈ రోజు మాట తప్పకుండా ఈ రోజు మదనపల్లిని జిల్లాగా ప్రకటన జరిగింది. దానికి కృతజ్ఞతగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మదనపల్లి ప్రజల తరపున, ఈ యొక్క నాలుగు నియోజకవర్గాల ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మనందరం కలిసి ఈ యొక్క జిల్లాని రాష్ట్రంలోనే ఒక ఆదర్శప్రాయంగా నిలుపుకునే విధంగా మనందరం కూడా అడుగులు ముందుకేయాలని చెప్పేసి ఈ యొక్క మరోసారి ఈ యొక్క మదనపల్లి జిల్లా వాసులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై హింద్, జై భారత్.